హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ ప్రజలకు ఒకేసారి రెండు శుభవార్తలు చెప్పిన కేంద్రం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఏపీ ప్రజలకు భారీ గుడ్ న్యూస్ చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుపై కీలక విషయాలను వెల్లడించారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ టీడీపీ పార్లమెంటరీ భేటీ జరిగింది. ఈ సమావేశం ముగిసిన అనంతరం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రాష్ట్ర ప్రజలకు శుభవార్త చెప్పారు. గత కొన్నేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన విశాఖ స్టీల్ ప్లాంట్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా చూస్తామన్నారు. ఇక దానికి అవసరమైన ప్రత్యామ్నాయ మార్గాల గురించి ప్రస్తుతం ఆలోచన జరుగుతుందన్నారు. త్వరలోనే జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో స్టీల్ ప్లాంట్, విశాఖ రైల్వే జోన్పై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందన్నారు. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తెచ్చుకోవటానికి కొత్త పద్ధతిని ఎంచుకున్న చంద్రబాబు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రుల మధ్య వారధిగా ఎంపీలు ఉండాలని చంద్రబాబు ఆదేశించారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జరగదు. దాన్ని రివైవ్ చేయడానికి ప్రత్యేక ప్యాకేజీ వచ్చేలా, అలాగే కొత్త మైన్స్ కేటాయించేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తాము. విశాఖ రైల్వే జోన్ కోసం సరైన స్థలం కేటాయింపు కూడా తొందరలోనే జరుగుతుంది అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఇక ఈసారి కేంద్ర బడ్జెట్ ఏపీకి న్యాయం జరిగేలా ఉంటుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఏపీలో వెనకబడిన జిల్లాలు ఉన్న క్రమంలో ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ విషయంలో వెసులుబాటు కల్పించాలని టీడీపీ ఎంపీలంతా కలిసి కేంద్రాన్ని కోరబోతున్నట్లు వెల్లడించారు. గతంలో కేంద్రం అందించిన నిధులను జగన్ ప్రభుత్వం దారి మళ్లించిందని, కేంద్ర పథకాల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రం వాటా ఇవ్వకపోవడంతోనే కేంద్ర పథకాలు ఆగిపోయాయన్నారు. ఇక జగన్ పాలనలో అవకతవకలు జరిగినట్లు కేంద్రం కూడా నివేదించినట్లు వెల్లడించారు.